హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం Adobe Premiere Pro Pen Tool ద్వారా డ్రా చేసినటువంటి షేప్స్ పైన మనం ఏ విధంగా యానిమేషన్ అప్లై చేయవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, నేను లాస్ట్ టూ వీడియోస్లో పెన్ టూల్ ద్వారా షేప్స్ ఏ విధంగా డ్రా చేయవచ్చు అండ్ అలాగే డ్రా చేసినటువంటి షేప్స్ పైన ఏ విధంగా ప్రాపర్టీస్ ప్యానల్లోని గ్రాఫిక్లో ఉన్నటువంటి ఫిల్, స్ట్రోక్, షాడో ఉపయోగించి ఏ విధంగా మనం డిజైన్ చేయవచ్చు అనేది నేను క్లియర్గా చెప్పాను. చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి, పైన కార్డ్స్ లో ఇస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ టూల్స్ ప్యానెల్ లో ఉన్నటువంటి పెన్ టూల్ ను సెలెక్ట్ చేశానండి. సెలెక్ట్ చేసి నేను ఇక్కడ ప్రోగ్రామ్ మానిటర్ లో ఒక యారోను డ్రా చేస్తున్నాను. ఈ విధంగా డ్రా చేసినటువంటి యారోను నేను క్లియర్ గా సెట్ చేసుకుంటున్నాను. మొదట నేను ఈ విధంగా పెన్ టూల్ ను ఉపయోగించి ఒక యారోను డ్రా చేశాను. మనకు దీని ద్వారా టైమ్ లైన్ ప్యానెల్లో మనకు ఒక గ్రాఫిక్ లేయర్ ఏర్పడింది. ఎట్ the same time మనకు ప్రాపర్టీస్ ప్యానెల్లో షేప్ వన్ అని చూపిస్తుంది. And at the same time మనకు ఎఫెక్ట్ కంట్రోల్స్ లో ఇక్కడ మనకు వెక్టార్ మోషన్ అండ్ షేప్ అని రెండు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, నేను మొదట షేప్ వన్ లోని ఈ డిఫరెంట్ ఆప్షన్స్ ను ఉపయోగించి మనం డ్రా చేసినటువంటి ఈ పెన్ టూల్ షేప్ పైన ఏ విధంగా యానిమేషన్ క్రియేట్ చేయవచ్చు అనేది నేను క్లియర్ గా చెప్తాను. ఫ్రెండ్స్, మొదట మనకు పెన్ టూల్ ద్వారా డ్రా చేసినటువంటి ఈ గ్రాఫిక్ లేయర్ అనేది మనకు ఆటోమేటిక్ గా ఫైవ్ సెకండ్స్ వస్తుందండి. నేను దీన్ని మీకు క్లియర్ గా చూపించడానికి కొద్దిగా నేను ఎక్స్టెండ్ చేస్తున్నాను. సెలక్షన్ టూల్ ను సెలెక్ట్ చేశాను, కొద్ది వరకు ఎక్స్టెండ్ చేస్తున్నాను, ఫోర్టీన్ సెకండ్స్ వరకు ఎక్స్టెండ్ చేశాను. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మీకు టైమ్ లైన్ ప్యానెల్లో ఉన్నటువంటి ఈ గ్రాఫిక్ లేయర్ ని ఈ విధంగా సెలెక్ట్ చేసి హైలైట్ చేసినప్పుడు మాత్రమే మనకు ఇక్కడ ఎఫెక్ట్ కంట్రోల్స్ లో ఈ విధంగా మనకు ఆప్షన్స్ చూపిస్తుందండి. ఎప్పుడైతే ఇది డిజేబుల్ అయ్యి ఉంటుందో ఈ విధంగా మనకు ఎఫెక్ట్ కంట్రోల్స్ లో ఏమీ చూపించదు. అందుకే మనము ఎఫెక్ట్ కంట్రోల్స్ మనకు రావాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రాఫిక్ లేయర్ ను ఈ విధంగా హైలైట్ చేయాలి, అప్పుడే మనకు ఈ ఆప్షన్స్ చూపిస్తుంది. ఫ్రెండ్స్, నేను మొదట చెప్పిన విధంగా ఇక్కడ ఏర్పడిన ఈ షేప్ వన్ దీన్ని ఉపయోగించి మీకు యానిమేషన్ ఏ విధంగా క్రియేట్ చేయాలి అనేది చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, మొదట మనకు ఇక్కడ షేప్ వన్ లో చూసినట్టే కింద మనకు పాత్ అని కనిపిస్తుంది. ఈ పాత్ ఏంటంటే ఇది షేప్ యొక్క యాక్చువల్ జామెట్రీని కంట్రోల్ చేస్తుంది. అంటే ఇక్కడ మనం ఏదైతే షేప్ ని డ్రా చేశామో ఆ షేప్ యొక్క అవుట్ లైన్, అంటే ఈ అవుట్ లైన్ స్ట్రక్చర్ ని ఇది చేంజ్ చేస్తుంది. దీని ద్వారా మనం ఈ షేప్ యొక్క అవుట్ లైన్ ను చేంజ్ చేయడం ద్వారా ఈ పాత్ ను ఉపయోగించి మనం ఈ ShapeAnimation అనేది క్రియేట్ చేయవచ్చు. నేను చూపిస్తాను ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే ఎక్కడైనా యానిమేషన్ క్రియేట్ చేయాలంటే మొదట మనము ఈ పాత్ అనే ఆప్షన్ పక్కకు ఉన్నటువంటి టోగిల్ యానిమేషన్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, స్టాప్ వాచ్ ఐకాన్, ఈ టోగిల్ యానిమేషన్ ను క్లిక్ చేయాలండి. ఇక్కడ నేను క్లిక్ చేశాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను టోగిల్ యానిమేషన్ క్లిక్ చేయగానే నాకు ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. కీ ఫ్రేమ్ నాకు ఎక్కడ ఏర్పడిందండి? జీరో సెకండ్స్ దగ్గర ఏర్పడింది ఇక్కడ నాకు. దీని అర్థం ఏంటంటే మనం Adobe Premiere Pro ఏం చెప్తున్నామంటే ఈ మొదటి కీ ఫ్రేమ్ దగ్గర నాకు పెన్ టూల్ ద్వారా డ్రా చేసినటువంటి షేప్ అనేది పాత్ అనే ఆప్షన్ లో మనకు ఈ విధంగా ఉండాలి అని చెప్తున్నాం. నేను నెక్స్ట్ మళ్ళీ నేను ఏం చేస్తున్నా అంటే ప్లే హెడ్ ని కొద్దిగా ముందుకు జరుపుతున్నాను. చూడండి, ఇప్పుడు నాకు పాత్ యొక్క యాక్చువల్ వర్క్ ఏంటి ఇక్కడ మనకు తెలుస్తుంది. పాత్ ఏం చేస్తుందండి, ఈ షేప్ యొక్క అవుట్లైన్ ని కంట్రోల్ చేస్తుంది. నేనేం చేస్తానంటే ఈ పెన్ టూల్ ను ఉపయోగించి ఈ షేప్ యొక్క అవుట్లైన్ ని చేంజ్ చేస్తున్నాను. చూడండి, ఎప్పుడైతే నేను ఈ షేప్ యొక్క అవుట్లైన్ అంటే దీని ఈ యాంకర్ పాయింట్స్ ని నేను చేంజ్ చేస్తానో అప్పుడు నాకు ఇక్కడ ఎఫెక్ట్ కంట్రోల్స్ లో ఒక కీ ఫ్రేమ్ ఏర్పడుతుంది. చూడండి, నేను ఏం చేస్తున్నానంటే ఈ షేప్ దగ్గర ఉన్నటువంటి ఈ పాయింట్ నేను కొద్దిగా చేంజ్ చేస్తున్నాను. జస్ట్ నేను చేంజ్ చేసి ఇక్కడ నేను వదిలేసాను. ఇక్కడ నాకు ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. దీని అర్థం ఏంటంటే ఇక్కడ ఏర్పడినటువంటి ఈ కీ ఫ్రేమ్ దగ్గర నాకు ఈ షేప్ అనేది ఈ విధంగా ఉండాలి అని మనం అడోబీ ప్రీమియర్ ప్రోకు చెప్తున్నట్టు. అలాగే ఈ కీ ఫ్రేమ్ దగ్గర మనం ఇంకా ఏవైనా చేంజెస్ చేసుకోవచ్చు. నేనేం చేస్తానంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ యాంకర్ పాయింట్ కొద్ది దగ్గర చేస్తాను, దీన్ని కూడా కొద్ది దగ్గర చేస్తాను. ఇప్పుడు ఫోర్ సెకండ్స్ దగ్గర మనం షేప్ లో పాత్ ద్వారా చేసే యానిమేషన్ లో ఈ సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర మనకు యారో అనేది ఈ విధంగా ఉండాలని మనం అడోబీ ప్రీమియర్ ప్రోకు చెప్తున్నాం. నెక్స్ట్ నేను ఏం చేస్తానంటే ప్లే హెడ్ ని కొద్దిగా ముందుకు జరుపుతున్నాను. ప్లే హెడ్ ని నేను ఎయిట్ సెకండ్స్ దగ్గర తీసుకొచ్చాను. నాకు ఎయిట్ సెకండ్స్ దగ్గర ఈ షేప్ అనేది ఏ విధంగా ఉండాలంటే ఈ షేప్ యొక్క అవుట్లైన్ స్ట్రక్చర్ అనేది చిన్నగా ఉండాలని అనుకుంటున్నాను. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ విధంగా దగ్గరికి డ్రా చేస్తున్నాను. రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, నేను ఈ విధంగా చేంజ్ చేయగానే నాకు ఇక్కడ కీ ఫ్రేమ్ ఏర్పడింది. అట్ the same time నాకు మళ్ళీ ట్వెల్వ్ సెకండ్స్ దగ్గర మళ్ళీ ఒక కీ ఫ్రేమ్ క్రియేట్ చేయాలనుకుంటున్నాను. నేను ట్వెల్వ్ సెకండ్స్ దగ్గరికి ఈ విధంగా ప్లే హెడ్ ని మూవ్ చేశాను. ఫ్రెండ్స్, మనం ఎఫెక్ట్ కంట్రోల్స్ లో ప్లే హెడ్ ని మూవ్ చేసినా సరే ఇక్కడ మూవ్ చేసినా సరే రెండిట్లో ఒకే విధంగా వర్క్ చేస్తుందండి ప్లే హెడ్. అండ్ నెక్స్ట్ నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ట్వెల్వ్ సెకండ్స్ దగ్గర నాకు యారో అనేది యారో యొక్క అవుట్లైన్ స్ట్రక్చర్ అనేది కొద్దిగా పెద్దగా కావాలనుకుంటున్నాను. అప్పుడు నేను ఈ విధంగా చేంజ్ చేస్తున్నాను. ఈ విధంగా నేను చేంజ్ చేస్తున్నాను. రైట్, ఇప్పుడు నేనేం చేశానంటే ట్వెల్వ్ సెకండ్స్ దగ్గర షేప్ యొక్క అవుట్లైన్ స్ట్రక్చర్ ని ఈ విధంగా చేంజ్ చేశాను. నాకు ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ పాత్ను ఉపయోగించి షేప్ యొక్క అవుట్లైన్ స్ట్రక్చర్ ని ఒక్కొక్క కీ ఫ్రేమ్ దగ్గర ఏ విధంగా చేంజ్ చేశామో అది ఇప్పుడు మనకు ప్లే చేసి చూపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఒక్కొక్క కీ ఫ్రేమ్ దగ్గర మనకు అవుట్లైన్ స్ట్రక్చర్ అనేది ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది చూడండి. ఇది మనకు ఒక పర్ఫెక్ట్ అవుట్పుట్ని ఇస్తుందండి. ఈ విధంగా ఒక్కొక్క కీ ఫ్రేమ్ దగ్గర మనకు షేప్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇది పాత్ను ఉపయోగించి మనం క్రియేట్ చేసినటువంటి యానిమేషన్ అండి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకు యారో షేప్ అనేది టైంతో మారుతుంది. PathAnimation ఏం చేస్తుందంటే షేప్ యొక్క ఫామ్ ని చేంజ్ చేస్తుంది. మనం PathAnimation ద్వారా మనము ఇక్కడ పొజిషన్ చేంజ్ చేయట్లేదు అండ్ స్కేల్ కూడా చేంజ్ కావట్లేదు. PathAnimation shape యొక్క స్ట్రక్చర్ ని చేంజ్ చేస్తుంది అంతే. ఫ్రెండ్స్, పెన్ టూల్ యొక్క షేప్ కి కీ ఫ్రేమ్స్ పెట్టడం అంటే షేప్ ని మూవ్ చేయడం కాదండి, షేప్ యొక్క అవుట్లైన్ స్ట్రక్చర్ ని టైం తో పాటు చేంజ్ చేయడం. ఇక్కడ మనం పాత్ యొక్క స్టాప్ వాచ్ ను ఆన్ చేసి ప్లే హెడ్ ను మూవ్ చేస్తే యాంకర్ పాయింట్స్ ఎడిట్ చేయడం ద్వారా PathAnimation అనేది ఆటోమేటికల్ గా క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనకు షేప్ లో ఉన్నటువంటి అపియరెన్స్ ను ఉపయోగించి ఏ విధంగా ఈ డ్రా చేసినటువంటి షేప్ కి యానిమేషన్ క్రియేట్ చేయొచ్చు అనేది నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మొదట ఇక్కడ మనకు టైమ్ లైన్ ప్యానల్ లో ఉన్నటువంటి గ్రాఫిక్ లేయర్ ను సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఎఫెక్ట్ కంట్రోల్స్ లో మనకి ఇక్కడ షేప్ కింద అపియరెన్స్ అని కనిపిస్తుంది. అపియరెన్స్ దగ్గర ఉన్నటువంటి ఈ టోగిల్ యానిమేషన్ స్టాప్ వాచ్ ఐకాన్ ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నాకు ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. దీని యొక్క అర్థం ఏంటంటే ఈ మొదటి ఫ్రేమ్ దగ్గర డ్రా చేసినటువంటి షేప్ అనేది ఈ విధంగా ఉండాలి అని మనము అడోబీ ప్రీమియర్ ప్రోకు చెప్తున్నాం. ఇప్పుడు ఫ్రెండ్స్, నేను ఏం చేస్తానంటే ప్లే హెడ్ ని కొద్దిగా ముందుకు మూవ్ చేశాను. ఇక్కడ నాకు డ్రా చేసినటువంటి షేప్ ఏ విధంగా ఉండాలంటే ఫిల్ అనేది సేమ్ కలర్ లో ఉంచుతున్నాను, స్ట్రోక్ ని చేంజ్ చేస్తున్నాను. ఇక్కడ ఎప్పుడైతే నేను స్ట్రోక్ ని చేంజ్ చేస్తానో నాకు ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ ఏర్పడుతుంది చూడండి. నాకు ఈ సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర స్ట్రోక్ అనేది చేంజ్ కావాలి కాబట్టి నేను ఇక్కడ స్ట్రోక్ ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కీ ఫ్రేమ్ ఏర్పడింది. అండ్ నెక్స్ట్ ఈ స్ట్రోక్ యొక్క అవుట్లైన్ కలర్ అని నేను చేంజ్ చేస్తున్నాను, రెడ్ కలర్ లో పెడుతున్నాను, ఓకే చేస్తున్నాను. ఈ విడ్త్ ని కొద్దిగా చేంజ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారా, ఎప్పుడైతే నేను కీ ఫ్రేమ్ క్రియేట్ చేసి దాన్ని నేను ఈ స్ట్రోక్ ని చేంజ్ చేశానో నాకు ఈ సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర ఈ విధంగా ఉండాలని చెప్తున్నాను. నేను మళ్ళీ ప్లే హెడ్ ని కొద్ది ముందుకు జరుపుతున్నాను. ఎయిట్ సెకండ్స్ వరకు జరిపాను. జరిపి నాకు ఇక్కడ ఇంతకు ముందు నేను ఫిల్ స్ట్రోక్ చేంజ్ చేశాను కదండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు షాడోను ఇక్కడ నేను క్లిక్ చేయగానే మనకు ఒక మరొక కీ ఫ్రేమ్ ఏర్పడుతుంది చూడండి. నేను షాడోను సెలెక్ట్ చేశాను, నాకు ఒక కీ ఫ్రేమ్ ఏర్పడుతుంది. ఈ కీ ఫ్రేమ్ దగ్గర నాకు షాడో కలర్ ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. షాడో కలర్ అనేది నాకు ఈ విధంగా సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఓకే చేశాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ షాడో ఏర్పడుతుంది. క్లియర్ గా మీకు కనిపించాలంటే షాడో యొక్క డిస్టెన్స్ చేంజ్ చేస్తే నాకు ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా షాడోను ఉపయోగించి మూడో కీ ఫ్రేమ్ ను ఈ విధంగా నేను ఏర్పాటు చేశాను. ప్లే హెడ్ ను నేను ఇక్కడ చివరి వరకు తీసుకొచ్చాను. చివరికి తీసుకొచ్చి నేనేం చేస్తున్నానంటే షాడోను అన్టిక్ చేస్తున్నాను and at the same time stroke ను కూడా అన్టిక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు మరో కీ ఫ్రేమ్ ఏర్పడింది చూసారా ఫ్రెండ్స్. ఈ విధంగా నేను డిఫరెంట్ డిఫరెంట్ కీ ఫ్రేమ్స్ దగ్గర ఈ షేప్ యొక్క అపియరెన్స్ అనేది ఫిల్, స్ట్రోక్, షాడో అనే త్రీ ఆప్షన్స్ ఉపయోగించి యానిమేషన్ క్రియేట్ చేశాను. ఇప్పుడు ఇది మొదటి నుంచి ప్లే చేస్తాను, ఎలా ఉంటుందో చూడండి. మొదటి కీ ఫ్రేమ్ దగ్గర మనకు ఈ విధంగా స్ట్రోక్ అనేది క్లిక్ చేశాం కాబట్టి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఏమవుతుందంటే నేను థర్డ్ కీ ఫ్రేమ్ దగ్గర నేనేం చేశానండి, షాడోని ఇచ్చాను. షాడోని ఇక్కడ ఇవ్వడం ద్వారా మనకు ఈ విధంగా థర్డ్ కీ ఫ్రేమ్ దగ్గర ఏర్పడింది. నెక్స్ట్ నేను ఫోర్త్ కీ ఫ్రేమ్ దగ్గర నేనేం చేశానంటే ఈ షాడోను స్ట్రోక్ ను రెండింటిని కూడా తీసేసాను కాబట్టి ఫిల్ ఒకటే మిగిలింది. ఈ విధంగా నేను ఫిల్, స్ట్రోక్, షాడోని ఉపయోగించి యానిమేషన్ అనేది ఈ యారోకు ఇవ్వడం జరిగింది. నేను ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి ప్లే చేస్తున్నాను చూడండి. ఇది కీ ఫ్రేమ్స్ ఇవ్వడం ద్వారా ఫిల్, స్ట్రోక్, షాడో అనేది ఏ విధంగా మనం యానిమేట్ చేయగలము అనేది మీకు ఇక్కడ క్లియర్ గా ఏర్పడుతుంది. చూసారా, ఈ విధంగా మనం డిఫరెంట్ కీ ఫ్రేమ్స్ దగ్గర డిఫరెంట్ గా క్రియేట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం షేప్ లోని పాత్ అండ్ అపియరెన్స్ లోని ఆప్షన్స్ ను ఉపయోగించి డ్రా చేసిన షేప్ కి ఏ విధంగా మనం యానిమేషన్ క్రియేట్ చేయవచ్చు అనేది చూసాం కదండి. ఇప్పుడు నేను నెక్స్ట్ షేప్ కింద ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మ్ లోని డిఫరెంట్ ఆప్షన్స్ ను ఉపయోగించి ఏ విధంగా యానిమేషన్ క్రియేట్ చేయవచ్చు అనేది నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్, ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ కింద ఉన్నటువంటి పొజిషన్ ఉపయోగించి డ్రా చేసిన షేప్ కి యానిమేషన్ ఏ విధంగా క్రియేట్ చేయవచ్చు అనేది నేను చూపిస్తాను చూడండి. PositionAnimation అంటే మనం డ్రా చేసిన షేప్ లో స్క్రీన్ లో ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్ కి టైంతో మూవ్ అవ్వడం. సింపుల్ గా చెప్పాలంటే లెఫ్ట్ నుండి రైట్ కి, రైట్ నుంచి లెఫ్ట్ కి ఇది చేంజ్ చేయడం, ఇది మోషన్ యానిమేషన్. ఫ్రెండ్స్, మొదట ఏం చేయండి, ఇక్కడ మనకు ట్రాన్స్ఫార్మ్ లో ఉన్నటువంటి PositionAnimation, టోగిల్ యానిమేషన్ ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నాకు ఇక్కడ కీ ఫ్రేమ్ ఏర్పడింది. ఇక్కడ జీరో సెకండ్స్ జీరో ఫ్రేమ్స్ దగ్గర నాకు డ్రా చేసినటువంటి షేప్ అనేది ఈ విధంగా ఉండాలి అని అడోబీ ప్రీమియర్ ప్రోకు మనం ఇక్కడ చెప్తున్నట్టు. నేను నెక్స్ట్ ఫోర్ సెకండ్స్ వరకు ప్లే హెడ్ ని మూవ్ చేశాను. మూవ్ చేసి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, సెకండ్ కీ ఫ్రేమ్ కు నేను ఏ విధంగా చెప్తున్నానంటే ఈ యారోను నాకు ఫోర్ సెకండ్స్ దగ్గర నాకు ఏ విధంగా ఉండాలి అంటే ఎక్స్ యాక్సిస్ అనేది కొద్దిగా ముందుకు ఉండాలి. ఏదో ఎక్స్ యాక్సిస్ ని చేంజ్ చేస్తున్నాను. ఎక్స్ యాక్సిస్ ను చేంజ్ చేయగానే నాకు ఇక్కడ ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. అట్ the same time ఇక్కడ నాకు why axis అనేది కొద్దిగా అప్ చేశాను. చూసారా, ఈ విధంగా అప్ చేశాను. నెక్స్ట్ నేను మళ్ళీ ఎయిట్ సెకండ్స్ కి ప్లే హెడ్ ని మూవ్ చేశాను. నాకు మళ్ళీ యారో డౌన్ కావాలనుకుంటున్నాను. యారో డౌన్ కావాలనుకుంటున్నాను కాబట్టి why axis ని ఇలా ఉపయోగించి ఈ విధంగా డౌన్ చేస్తున్నాను. అండ్ కొద్దిగా బ్యాక్ రావాలనుకుంటున్నాను కాబట్టి ఎక్స్ యాక్సిస్ ని ఉపయోగించి ఈ విధంగా ఇలా చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ నేను ట్వెల్వ్ సెకండ్స్ వరకు ప్లే హెడ్ ని మూవ్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ నాకు ప్లే హెడ్ అనేది ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను, యారో అనేది ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను ఈ విధంగా. అదే విధంగా కొద్దిగా పైకి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా why axis ని ఉపయోగించి పైకి ఈ విధంగా పైకి చేశాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. అట్ the end లో నాకు మళ్ళీ నార్మల్ కావాలి కాబట్టి ఇక్కడ రీసెట్ పారామీటర్ ఉంటుంది కాబట్టి దీన్ని క్లిక్ చేయండి. ఇలా మీరు రీసెట్ పారామీటర్ సెలెక్ట్ చేయగానే అది ఏవైతే ఉన్నాయో అది తీసుకుంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, నేను ఒక్కొక్క కీ ఫ్రేమ్ దగ్గర యారో యొక్క మూమెంట్ అనేది చేంజ్ చేశాను. అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏ విధంగా పనిచేస్తుంది అనేది. మొదటి కీ ఫ్రేమ్ వరకు వచ్చే వరకు నాకు కీ ఫ్రేమ్ ద్వారా ఇక్కడ యారో అనేది పైకి వెళ్ళింది, మళ్ళీ కిందికి వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ నేను మళ్ళీ పైకి తీసుకెళ్ళాను. ఈ విధంగా పైకి కిందికి చేశాను కాబట్టి కీ ఫ్రేమ్ ఈ విధంగా ఏర్పడింది. ఫ్రెండ్స్ చూసారా, పొజిషన్ వాల్యూస్ చేంజ్ చేయడం ద్వారా ఈ విధంగా కీ ఫ్రేమ్స్ ను క్రియేట్ చేయడం ద్వారా మనకు డ్రా చేసినటువంటి ఈ షేప్ కి మనం యానిమేషన్ అనేది క్రియేట్ చేయవచ్చు. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ PositionAnimation అనేది షేప్ ను మూవ్ చేస్తుంది, కానీ దాని అవుట్లైన్ స్ట్రక్చర్ ని చేంజ్ చేయదు. మనకు పాత్ లో చూసినట్లయితే దాని యొక్క అవుట్లైన్ స్ట్రక్చర్ ని చేంజ్ చేసింది. ఈ కీ ఫ్రేమ్స్ అన్నిటిని నేను తొలగిస్తున్నానండి. ఈ ట్రాన్స్ఫార్మ్ లో ఉన్నటువంటి స్కేల్ ను ఉపయోగించి ఏ విధంగా యానిమేషన్ క్రియేట్ చేయవచ్చు అనేది నేను చెప్తానండి. ScaleAnimation అంటే ఏంటంటే షేప్ సైజ్ టైమ్ తో పాటు పెరగడం లేదా తగ్గడం. ఫ్రెండ్స్ మొదట ఈ గ్రాఫిక్ లేయర్ ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఎఫెక్ట్ కంట్రోల్స్ లో మనకి ఇక్కడ పొజిషన్ స్కేల్ కనిపిస్తుంది. స్కేల్ దగ్గర ఉన్నటువంటి ఈ టోగిల్ యానిమేషన్ ని క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. ఈ కీ ఫ్రేమ్ దగ్గర ఈ షేప్ యొక్క సైజ్ అనేది ఈ విధంగా ఉండాలి అని మనం మనం అడోబీ ప్రీమియర్ ప్రోకు చెప్తున్నట్టు. నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను అంటే ప్లే హెడ్ ని ఫోర్ సెకండ్స్ కి తీసుకెళ్లాను. ఫోర్ సెకండ్స్ దగ్గర నాకు స్కేల్ అంటే ఈ డ్రా చేసినటువంటి షేప్ యొక్క సైజ్ అనేది ఇంక్రీజ్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు నేను ఎప్పుడైతే నేను ఈ స్కేల్ యొక్క సైజ్ ని ఇంక్రీజ్ చేస్తానో నాకు ఇక్కడ కీ ఫ్రేమ్ ఏర్పడుతుంది. చూడండి, చూసారా, నాకు ఈ విధంగా ఇంక్రీజ్ చేశాను. ఇంక్రీజ్ చేయగానే నాకు ఒక కీ ఫ్రేమ్ ఏర్పడింది. అడోబీ ప్రీమియర్ ప్రోకు మనం ఏం చెప్తున్నట్టంటే ఈ సెకండ్ కీ ఫ్రేమ్ దగ్గర స్కేల్ అనే ఆప్షన్ ఉపయోగించి మనం డ్రా చేసినటువంటి షేప్ యొక్క సైజ్ అనేది ఈ విధంగా ఇంక్రీజ్ కావాలి అని మనం చెప్తున్నట్టు. నేను మళ్ళీ ఇప్పుడు టెన్ సెకండ్స్ కి ప్లే హెడ్ ఈ విధంగా మూవ్ చేశాను. మూవ్ చేసి సైజ్ ఇక్కడ స్కేల్ ను ఉపయోగించి సైజ్ నేను ఈ విధంగా డిక్రీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ నేను ప్లే హెడ్ చివరికి మూవ్ చేశాను. మూవ్ చేసి ఇక్కడ ఏం చేస్తున్నానంటే స్కేల్ లో మనకు ఇక్కడ ఉన్నటువంటి రీసెట్ పారామీటర్ ని నేను క్లిక్ చేస్తున్నాను. నేను క్లిక్ చేయగానే హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. అంటే దాని ఫస్ట్ వాల్యూని తీసుకుంది. ఎట్ the same time ఇక్కడ మనకు కీ ఫ్రేమ్ అనేది ఏర్పడింది. ఇప్పుడు నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. స్కేల్ అనే ఆప్షన్ ఉపయోగించి ఏర్పాటు చేసినటువంటి కీ ఫ్రేమ్స్ ద్వారా మనకు యానిమేషన్ అనేది ఏ విధంగా ఏర్పడిందో చూడండి. చూడండి, ఈ విధంగా మనము మొదటి కీ ఫ్రేమ్ వచ్చేసరికి మనకు సైజ్ ని బిగ్గర్ చేసాము. అండ్ నెక్స్ట్ కీ ఫ్రేమ్ వచ్చే వరకు మనము సైజ్ అనేది డిక్రీజ్ చేసాము. తర్వాత ఎట్ లాస్ట్ కీ ఫ్రేమ్ వచ్చే వరకు యాజ్ it is position కు రావాలని ఇచ్చాం. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు స్కేల్ ఆప్షన్ ఉపయోగించేసి షేప్ ను స్లోలీ పెంచడం లేదా తగ్గించడం లాంటిది చేయవచ్చు. నెక్స్ట్ మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే మనకు ఈ షేప్ లో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మ్ కింద రొటేషన్ ఉపయోగించి ఏ విధంగా యానిమేషన్ చేయవచ్చు అనేది నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు RotationAnimation ద్వారా మనకు షేప్ రొటేట్ అవుతూ టర్న్ అవుతుంది. అది మీకు నేను చూపిస్తాను చూడండి. మొదట మీరు ఇక్కడ గ్రాఫిక్ లేయర్ ను సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఎఫెక్ట్ కంట్రోల్స్ లో మనకి ఇక్కడ రొటేషన్ కనిపిస్తుంది. నేను ఫస్ట్ జీరో సెకండ్స్ దగ్గర ఫస్ట్ ఈ ప్లే హెడ్ ఉన్నటువంటి ఈ ప్లేస్ దగ్గర నేను రొటేషన్ ఈ టోగిల్ యానిమేషన్ ని క్లిక్ చేశాను. నాకు ఇక్కడ కీ ఫ్రేమ్ ఏర్పడింది. నాకు ఫైవ్ సెకండ్స్ వచ్చే వరకు నాకు రొటేషన్ అనేది ఈ విధంగా ఇస్తున్నాను చూడండి. రొటేషన్ అనేది నాకు ఫైవ్ సెకండ్స్ వచ్చే వరకు ఈ విధంగా తిరగాలి అని ఇస్తున్నాను. ఇక్కడ ఆగిపోవాలని చెప్తున్నాను. నెక్స్ట్ నేను టెన్ సెకండ్స్ దగ్గర నేను ప్లే హెడ్ ని ప్లేస్ చేశాను. ఇప్పుడు నేను మళ్ళీ రీసెట్ పారామీటర్ ను ఉపయోగించి నార్మల్ చేస్తున్నాను. టెన్ సెకండ్స్ దగ్గర నాకు ఈ విధంగా నార్మల్ కావాలి అని ఇస్తున్నాను. మళ్ళీ నేను లాస్ట్ కి వచ్చేసరికి చివరి కీ ఫ్రేమ్ దగ్గర నాకు రొటేషన్ అనేది ఈ విధంగా డౌన్ కి చూపించాలి అనుకుంటున్నాను. ఈ విధంగా ఇచ్చి ఆపేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను మొదటి నుంచి ప్లే చేస్తాను. ప్లే చేస్తుంటే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా ఫస్ట్ కీ ఫ్రేమ్ వచ్చే వరకు నాకు మొత్తం ఈ విధంగా టర్న్స్ తిరగాలని చెప్పించాను. తర్వాత థర్డ్ కీ ఫ్రేమ్ దగ్గరకు వచ్చేవరకు ఈ విధంగా టర్న్ కావాలని అండ్ లాస్ట్ కీ ఫ్రేమ్ వరకు ఈ విధంగా లాస్ట్ కీ ఫ్రేమ్ దగ్గర ఈ డౌన్ రావాలని ఇచ్చాను కాబట్టి ఈ విధంగా ఏర్పడింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం రొటేషన్ ఉపయోగించేసి డ్రా చేసిన షేప్ కి మనము ఈ విధంగా కీ ఫ్రేమ్స్ ఇచ్చి యానిమేషన్ అనేది క్రియేట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా షేప్ ద్వారా మనం చేసినటువంటి యానిమేషన్ ఏంటంటే షేప్ రొటేట్ అవుతుంది, స్మూత్ టర్నింగ్ ఎఫెక్ట్ అనేది మనకు వస్తుంది. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ కింద మనకు ఒపాసిటీ ఉందండి. ఒపాసిటీని ఉపయోగించి మనం ఇప్పుడు యానిమేషన్ క్రియేట్ చేద్దాము. మొదట నేను ఈ టోగిల్ యానిమేషన్ ని క్లిక్ చేశాను. నాకు ఇక్కడ కీ ఫ్రేమ్ ఏర్పడింది. ప్లే హెడ్ ని నేను ఫైవ్ సెకండ్స్ కి తీసుకెళ్లాను. ఇక్కడ నాకు ఒపాసిటీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కావాలనుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా నేను ఫిఫ్టీ పర్సెంట్ చేశాను. ఈ సెకండ్ కీ ఫ్రేమ్ అని ఏర్పడింది మనకి. అట్ the same time ఇక్కడ ప్రోగ్రామ్ మానిటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర మనకు ఈ విధంగా కనిపిస్తుందని చూపిస్తుంది. నెక్స్ట్ నేను టెన్ సెకండ్స్ కి తీసుకెళ్లాను. ఇక్కడ మీరు ఒపాసిటీలో ఉన్నటువంటి రీసెట్ పారామీటర్ ని నేను క్లిక్ చేశాను. హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. చూసారా, నాకు ఇక్కడ కీ ఫ్రేమ్ కూడా ఏర్పడింది. నెక్స్ట్ నేను ప్లే చివరికి తీసుకెళ్తున్నాను. ఇక్కడ నాకు ఒపాసిటీ అనేది జీరో కావాలని ఈ విధంగా కీ ఫ్రేమ్ ఇచ్చాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మొదటి నుంచి నేను ఇప్పుడు ప్లే హెడ్ ను ఫస్ట్ ప్లేస్ లో పెట్టాను. ఇప్పుడు నేను ఇచ్చినటువంటి డిఫరెంట్ కీ ఫ్రేమ్స్ దగ్గర ఒపాసిటీ అనేది ఏ విధంగా యానిమేట్ అవుతుంది అనేది చూడండి. మొదట నేను ఫస్ట్ కీ ఫ్రేమ్ దగ్గర నాకు ఇది ఫిఫ్టీ పర్సెంట్ కావాలని చెప్పాను. ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ అయింది. నెక్స్ట్ నాకు ఈ థర్డ్ కీ ఫ్రేమ్ వచ్చే వరకు నాకు హండ్రెడ్ పర్సెంట్ కావాలనుకున్నాను. చూసారా, ఇక్కడ థర్డ్ కీ ఫ్రేమ్ దగ్గర మీకు హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. నెక్స్ట్ నాకు చివరి ఫ్రీ కీ ఫ్రేమ్ వచ్చే వరకు నాకు ఏ విధంగా అంటే జీరో కావాలనుకుంటున్నాను. ఒపాసిటీ అనేది జీరో కావాలి కాబట్టి ఈ విధంగా నాకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఒపాసిటీని ఉపయోగించి చేసినటువంటి యానిమేషన్ అనేది షేప్ యొక్క fade in fade out effect చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. అంటే మనకి ఇది స్మూత్ ఎంట్రీ ఇవ్వడానికి, క్లీన్ ఎగ్జిట్ ఇవ్వడానికి, ప్రొఫెషనల్ లుక్ రావడానికి మనకి ఈ విధంగా ఒపాసిటీని ఉపయోగించి యానిమేషన్ అనేది చేయవచ్చు. ఈ విధంగా మనం షేప్ లోని appearance and position, scale, rotation, opacity వీటన్నింటిని ఉపయోగించి మనము డ్రా చేసినటువంటి షేప్ కి డిఫరెంట్ గా మనము యానిమేషన్ అనేది చేయవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు షేప్ లోని ఈ డిఫరెంట్ ఆప్షన్స్ ఉపయోగించి యానిమేషన్ చేసామండి. నెక్స్ట్ మనం వెక్టార్ మోషన్ ఉపయోగించి ఏ విధంగా యానిమేషన్ చేయవచ్చు అనేది చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మనకు వెక్టార్ మోషన్ యొక్క మెయిన్ యూజ్ ఏంటంటే మనం ఎప్పుడైనా మల్టిపుల్ షేప్స్ కి యానిమేషన్ క్రియేట్ చేయాలి అనుకున్నప్పుడు మనకు వెక్టార్ మోషన్ అనేది ఉపయోగపడుతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇక్కడ టైమ్ లైన్ ప్యానల్ లో ఉన్నటువంటి ఈ గ్రాఫిక్ లేయర్ ని హైలైట్ చేసి ఒక షేప్ ని క్రియేట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు నేను ఒక షేప్ ని క్రియేట్ చేస్తున్నాను. ఒక ర్యాండమ్ షేప్ ని ఈ విధంగా నేను క్రియేట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే నేను ఒక షేప్ ని ర్యాండమ్ షేప్ ని ఈ విధంగా క్రియేట్ చేశానో ఈ గ్రాఫిక్ లేయర్ లోనే ఇన్నర్ గా నాకు టూ షేప్స్ గా ఇది ట్రీట్ చేస్తుంది. ఈ రెండు షేప్స్ కి నాకు ఎట్ ఏ టైం నాకు యానిమేషన్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు వెక్టార్ మోషన్ అనేది ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ ఇక్కడ వెక్టార్ మోషన్ లో కింద ఉన్నటువంటి పొజిషన్ ని నేను ఈ విధంగా చేంజ్ చేస్తున్నప్పుడు చూసారా, మనకు ఇక్కడ ఈ రెండు షేప్స్ యొక్క పొజిషన్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది. అట్ the same time scale ను కూడా నేను ఈ విధంగా చేస్తున్నాను. చూడండి, స్కేల్ ను నేను ఈ విధంగా ఇంప్రూవ్ చేస్తున్నప్పుడు నాకు ఈ రెండు షేప్స్ పైన ఇది వెక్టార్ మోషన్ అనేది వర్క్ చేస్తుంది. అదే విధంగా ఈ డిఫరెంట్ ఆప్షన్స్ అన్ని కూడా ఈ టూ షేప్స్ పైన పనిచేస్తుంది. ఫ్రెండ్స్, మనకు వెక్టార్ మోషన్ అంటే గ్రాఫిక్ లేయర్ ని ఒక యూనిట్ గా మూవ్ చేయడం లేదా యానిమేట్ చేయడం అనేది జరుగుతుందండి. వెక్టార్ మోషన్ అంటే మీరు పెన్ టూల్ తో ఒక షేప్ ని డ్రా చేసినప్పుడు టైమ్ లైన్ లో ఒక గ్రాఫిక్ లేయర్ ఏర్పడుతుంది. ఈ విధంగా ఒక గ్రాఫిక్ లేయర్ ఏర్పడుతుంది. ఈ గ్రాఫిక్ లేయర్ లో మనం ఒక షేప్ ఉండొచ్చు, లేదా ఒక మల్టిపుల్ షేప్స్ ఉండొచ్చు, లేదా ఒక టెక్స్ట్ కూడా ఉండొచ్చు. వీటన్నింటికి కలిపి అంటే ఈ టూ షేప్స్ కి లేదా మనం ఒకవేళ టైప్ టూల్ ను ఉపయోగించి ఏదైనా టైప్ చేసినటువంటి టెక్స్ట్ కి కూడా యానిమేషన్ అప్లై చేయాలనుకున్నప్పుడు మనకి ఇక్కడ వెక్టార్ మోషన్ అనేది ఉపయోగపడుతుంది. గ్రూప్ యానిమేషన్ చేయాలనుకున్నప్పుడు మనకి ఇది వెక్టార్ మోషన్ అనేది ఉపయోగపడుతుంది. మనము ప్రీవియస్ గా షేప్ లోని డిఫరెంట్ ఆప్షన్స్ ను ఉపయోగించి ఏ విధంగా అయితే మనం యానిమేషన్ అప్లై చేసామో ఇక్కడ మనం వెక్టార్ మోషన్ ఉపయోగించి కూడా అదే విధంగా యానిమేషన్ అనేది అప్లై చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు షేప్ ట్రాన్స్ఫార్మ్ అంటే ఒక్క షేప్ మాత్రమే మూవ్ అవుతుంది, గ్రాఫిక్ లో ఉన్న మిగతా షేప్ ఎఫెక్ట్ కావు మనకు. కానీ మనకు వెక్టార్ మోషన్ అంటే గ్రాఫిక్ లేయర్లో ఉన్న అన్ని షేప్స్ కూడా మూవ్ అవుతాయి. ఫ్రెండ్స్, ఇక ఇది ఈ వీడియో అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఈ వెక్టార్ మోషన్ మీద కూడా డిఫరెంట్ షేప్స్ పైన వెక్టార్ మోషన్ ఉపయోగించి యానిమేషన్ కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ దీనికి సపరేట్గా వీడియో కూడా చేస్తాను. Thank you, thank you one and all.